Telangana ప్రజలకు పెద్ద పండుగ dasara. పల్లె పట్నం తేడా లేకుండా చిన్న పెద్ద అందరికీ పెద్ద సంబరం. ఈ పండుగకి ఉన్నోళ్ళు లేనోళ్ళు అని లేకుండా అంతా కొత్త బట్టలు కట్టుకుంటారు. యాటకూర తింటారు. ప్రతి ఇంట్లో పిండి వంటలు గుమగుమలాడుతాయి. పట్నాలకు పోయి బతికేటోళ్ళు, అత్తగారింటికెళ్లిన ఆడబిడ్డలు కూడా ఈ పండుగకి సొంతూళ్ళకొచ్చి ఆనందంగా ఆడిపాడతారు. అమ్మవారికి ఘనంగా పూజలు చేస్తారు. జమ్మి ఆకుని బంగారంగా పంచుకుంటూ అలైబలై చేసుకుంటారు. పాలపిట్టల్ని వెతుక్కుంటూ పొలం గట్లపైకి వెళ్తారు. నవరాత్రుల్లో వివిధ రూపాల్లో రాక్షసులను వెంటాడి అంతం చేస్తుంది దుర్గాదేవి. చివరి రోజున శాంతి స్వరూపిణిగా శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. చేతిలో చెరకు అభయమిస్తుంది. ఆ విజయానికి గుర్తుగా 10వ రోజు dasara panduga చేసుకుంటారు. ఎన్నో విజయాలను మోసుకువచ్చిన dasara రోజు అమ్మని భక్తితో కొలుస్తారు అంతా. ఈ పండుగలో జమ్మి ఆకు పాలపిట్ట కూడా ప్రత్యేక ఆకర్షణ. ఎర్రటి చీరలు, సద్దుల బతుకమ్మ దాకా రకరకాల పూలతో బతుకమ్మల్ని పేర్చి చుట్టూ చేరి సంబరాలు జరుపుకుంటారు ఆడపడుచులు. దశమి రోజు మాత్రం అమ్మకి ప్రత్యేక పూజలు చేస్తారు. అమ్మవారికి పూజలు చేసేవాళ్లు పొద్దు పొడవకముందే నిద్రలేస్తారు. తలస్నానాలు చేసి ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకుంటారు. గడపకు పసుపు కుంకుమ, గుమ్మానికి తోరణాలు కట్టి పూజగదిని అందంగా పూలతో అలంకరిస్తారు. dasara రోజు ఎర్రటి పట్టుబట్టలు కట్టుకుని పూజ చేస్తే రాజరాజేశ్వరీదేవి అనుగ్రహిస్తుందని నమ్మకం. అందుకే ఈ రోజు పూజలో కూర్చునేవాళ్లు ఎర్ర రంగు సందర్భం బట్టలు కట్టుకుంటారు. అమ్మవారి ముందు ఎర్రటి అక్షింతలు, ఎర్రటి గాజులు, కనకాంబరం పూలు పెడతారు. ఆయుధ పూజ కూడా చేస్తారు. ఆయుధ పూజ మహాభారతంలో పాండవులు జమ్మి చెట్టుపై నుంచి ఆయుధాల్ని దించి పూజించారట. ఆనాటి నుంచి తరతరాలుగా ఆయుధ పూజ ఒక సంప్రదాయంగా వస్తోంది. ఈరోజు పిల్లల పుస్తకాల నుంచి రైతుల నాగళ్ల దాకా, సైకిల్ నుంచి యుద్ధ విమానాల దాకా కూలీ పనులు చేసేవాళ్లు, కులవృత్తుల వాళ్ళు, వ్యాపారులు అందరూ తమ దగ్గర ఉన్న ఆయుధాల్ని పూజించి గౌరవిస్తారు. అలాగే సైకిల్ నుంచి ట్రాక్టర్ వరకు అన్ని వాహనాలకు పూజలు చేస్తారు. జమ్మి చెట్టు పురాణాల ప్రకారం దేవతలు, రాక్షసులు క్షీరసాగర మదనం చేపట్టినప్పుడు పాల కడలి నుంచి కల్పవృక్షంతో పాటు మరికొన్ని దేవతా వృక్షాలు పుట్టాయట. వాటిల్లో జమ్మి చెట్టు కూడా ఉంది. ఇంతకుముందు యజ్ఞయాగాల్లో జమ్మి చెట్టు కర్రలతో నిప్పు పుట్టించేవాళ్లట. అలాగే వనవాసానికి వెళ్లిన రాముడు జమ్మి చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నాడు. రావణుడితో యుద్ధానికి ముందు జమ్మి ఆకులతో ఆదిపరాశక్తిని పూజించాడు. తిరిగి అయోధ్యకు వెళ్లేటప్పుడు కూడా జమ్మి చెట్టుకు పూజలు చేశాడు. మహాభారతంలో అజ్ఞాతవాసానికి వెళ్లే ముందు తమ బట్టల్ని, ఆయుధాల్ని జమ్మి చెట్టుపైన దాచి ఉంచారు పాండవులు అజ్ఞాతవాసం ముగిశాక జమ్మి చెట్టుకు పూజలు చేసి ఆయుధాల్ని దించి కౌరవ సేనని తరిమికొట్టారు. ఇంత ప్రాముఖ్యత ఉంది కాబట్టి విజయదశమి రోజు జమ్మి చెట్టుని దేవి ప్రతిరూపంగా కొలుస్తారు అంతా. జమ్మి ఆకుని బంగారంగా పంచుకుంటూ అలైబలై చేసుకుంటారు. పెద్దవాళ్ల దగ్గర ఆశీర్వాదాలు తీసుకుంటారు. పాలపిట్ట. పాండవులు అజ్ఞాతవాసాన్ని ముగించుకుని రాజ్యానికి తిరిగి వస్తుండగా వాళ్లకు పాలపిట్ట మొదట కనిపించిందట. అప్పటినుంచి వాళ్ళు వరుస విజయాలు సాధించారు. అందుకే విజయదశమి రోజు తప్పనిసరిగా పాలపిట్టను చూడాలని నమ్మకం ఏర్పడింది. దసరా రోజు సాయంత్రం దేవాలయాల్లో జమ్మి చెట్లకు పూజ చేసి ఆ తరువాత పాలపిట్ట దర్శనానికి వెళ్తారు అంతా. దానివల్ల అమ్మవారి అనుగ్రహం దొరుకుతుందని, దోషాలు తొలగి చేసే పనిలో విజయం దక్కుతుందని నమ్ముతారు. నైవేద్యాలు, పిండి వంటలు. నవరాత్రుల్లో ఒక్కో రూపంలో ఉండే అమ్మవారికి ఒక్కో నైవేద్యం పెడతారు. అలాగే దసరా రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవికి ఇష్టమైన పరమాన్నాన్ని నైవేద్యంగా పెడతారు. దాంతోపాటు గారెలు, పులిహోర, పొంగలి, అరటిపండ్లు, లడ్డూలు, పాయసం ఇలా స్తోమతను బట్టి అమ్మవారికి నైవేద్యాలు పెడతారు. దసరా వచ్చిందంటే ప్రతి ఇంట్లో అప్పాలు ఖచ్చితంగా ఉండాల్సిందే. దసరా రోజు నాన్ వెజ్, రకరకాల పిండి వంటలతో పండుగని ఎంజాయ్ చేస్తారు. కారమప్పాలు, కారపూస, మాంసం కూరలోకి పప్పుగారెలు, పూరీలు తోడుగా కొన్ని స్వీట్స్ వండుకొని తింటారు. పటాసులు. దీపావళి కంటే ముందే దసరాకి పటాసుల మోత మొదలవుతుంది. జమ్మి చెట్టు పూజలు జరిగే టైంలోనూ పటాకులు పేలుస్తుంటారు చాలామంది. రావణ దహనం ఘట్టానికి పటాకులే ప్రత్యేక ఆకర్షణ.